Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నానక్రామ్గూడ సర్కిల్లో నానక్రామ్గూడ దగ్గర ఉన్న ఓఆర్ఆర్కి మనకి ఓఆర్ఆర్ నుంచి ఉప మనకి ఏదైతే ల్యాంకో హిల్స్ కనెక్టివిటీ రోడ్డు ఉందో కొత్త రోడ్డు, ఈ రోడ్లో ఉన్నాం. ఇక్కడ మనకు రెసిడెన్షియల్ ప్రాజెక్టులు ఒక ఐదారు ప్రాజెక్టులు అనేది ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ అండి. గమనించండి, ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ అనేది మనం సేల్కి వచ్చింది. దాని డీటెయిల్స్ అనేది ఇస్తున్నాను. ఒక వన్ ఇయర్ బ్యాక్ మనం వాసవిధి పెట్టాము, అప్పుడు చాలా బాగా సేల్స్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ తర్వాత అయిపోయినా కూడా అడిగారు. ఇప్పుడు మళ్ళీ వాసవి అట్లాంటిస్లో కూడా కొన్ని వచ్చి ల్యాండ్ ల్యాండ్ షేర్ వచ్చినాయి. అలాగే ఆరు ఏడు ప్రాజెక్టులు అనేది రెసిడెన్షియల్, ఒక త్రీ కమర్షియల్ ప్రాజెక్టులు వచ్చినాయి. ఈ పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఇప్పుడు చూడవచ్చు, ఇది వచ్చేసి మనం ఇప్పుడు తీయబోతుంది షాష్ షాష్ వాడిది చూడవచ్చు. మన షాష్ కంపెనీకి సంబంధించిన ల్యాండ్ ల్యాండ్ షేర్కి మనం వీడియో అనేది తీయబోతున్నాం. చూడవచ్చు ఇక్కడ మీరు, ఇది మన కన్స్ట్రక్షన్ పొజిషను చూడండి. దీంట్లో మనకి ల్యాండ్ ల్యాండ్ షేర్ ఉన్నాయి. మీకు ఎవరైనా ఈ ప్రాజెక్ట్లో ఇంట్రెస్ట్ ఉంటే మనం the best rate అనేది మనం ఇవ్వటం జరుగుతుంది. ఇదే కాదండి, గమనించండి, మనం చెప్పాం కదా ఒక ఆరు ఏడు ప్రాజెక్టులు ఓన్లీ నానక్రామ్గూడ నార్సింగ్ ఈ సరౌండింగ్లో ఒక ఆరు ఏడు ప్రాజెక్టులు అనేది అవైలబుల్లో ఉన్నాయి. మనకి ఇక్కడే కాదు, మనకి ఏదైతే నియోపోలీస్ ఉందో నియోపోలీస్ దగ్గర ఉన్నాయి. మీకు మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏ ప్రాజెక్టులో కావాలో హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాజెక్టులో మన దగ్గర కంపల్సరీగా నైంటీ నైన్ పర్సెంట్ దొరుకుతాయి. అది గమనించండి. చూడవచ్చు, ఇది మన ప్రాజెక్ట్ అనేది పొజిషను. మీకు ఆ పక్కన ఉంది కదా, ఆ ప్రాజెక్ట్లో కూడా ఆల్రెడీ మన వీడియో తీయడం జరిగింది. సుకీల్ వాళ్ళది చూడండి, సుకీల్ దాంట్లో కూడా ఉంది, దాని సపరేట్ వీడియో కూడా ఉంది, అది అది ఆ వీడియో చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి షాస్ కంపెనీ ఈ ప్రాజెక్ట్ గురించి సంబంధించిన వీడియో చూడవచ్చు. ఇది మనకి ఏదైతే మనకి వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఉందో ఈ రోడ్డు ఫేసింగే ఉంటుంది, గమనించండి. చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు ఆఫీసు, సైడ్ ఆఫీసు. ఇది బిల్డర్ సంబంధించింది. ఓన్లీ మనం షూట్ చేస్తుంది ల్యాండ్ లార్డ్ షేర్ సంబంధించిందండి. ఓకే, గమనించండి. ఇది మన ప్రాజెక్ట్ అనమాట. మీకు ఆఫీస్ అనేది చూపిస్తున్నా. మనం అమ్ముతుంది మాత్రం ల్యాండ్ ల్యాండ్ షేర్. ఓకే, మీకు ఇదే కాదండి, ఏ ప్రాజెక్టులో కావాలన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీగా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీకు the best rate only land land share మనం అమ్మేది, land land plus investor shares అమ్ముతాం.
ఓన్లీ ల్యాండ్ లార్డ్ షేర్ అమ్ముతాం. The best రేటుకి అనేది మనం ల్యాండ్ లార్డ్ షేర్ అమ్మడానికి రీజను మీ అందరికీ తెలుసు. రేట్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. బిల్డర్ దాన్ని బిల్డర్స్ అనేది అందరికీ తెలుసు, ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఉంది, ఈ ఫ్లాట్స్ అనేది మనం ఇలా ఆఫీస్కి వచ్చి కొనుక్కోవచ్చు అనేది అందరికీ తెలుసు. కానీ ల్యాండ్ లార్డ్ అనేది ఇది ఎవరికి తెలియదు అనమాట. తెలిసి మీకు బల్క్గా one lakh two lakhs S F T అనేది మేము మనకు తెలుసు తీసుకుంటాం కాబట్టి మనం ఆ దాంట్లో నుంచి మనం అమ్ముతాం కాబట్టి ఓకే దాంట్లో తీసుకుంటాం కాబట్టి the best rate అనేది మనం ఇవ్వటం జరుగుతుంది. ఇదే అండి ప్రాజెక్ట్ డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కావాలన్నా బ్రోచర్ ఏది కావాలన్నా కింద ఇచ్చే నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఓకే, మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చిన ప్రాజెక్ట్లో మనం ఇప్పిస్తాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.